This is not only affecting yourself, it is affecting your family also. ఇది కేవలం నిన్ను మాత్రమే కాదు, నీ కుటుంబమును కూడా ఇది బాధిస్తుంది. జాగ్రత్త. ఎస్, సీక్రెట్గా ఉండే పాపాలు ఉంటాయి కొంతమందికి. ఇటు పురుషులకైనా ఉంటాయి, లేకపోతే అటు స్త్రీలకైనా ఉంటాయి. పెద్ద పెద్దవి కాదండి, చిన్న చిన్నయే. ఏదో ఒక రోజు అది బయటపడిన రోజు తెలుస్తుంది. ఏదో ఒక రోజు అది తెలిసిన నాడు ప్రేమేం దేవుని బిడ్డలారా, ఆ కుటుంబము ఎలా ఉంటుందో తెలుసా? మండిపోతూ ఉంటుంది. సో ప్లీజ్, ఒకవేళ మీ భార్యలకు తెలియకుండా, మీ భర్తలకు తెలియకుండా మీరేదైనా రహస్యమైన పాపమును మీ మనసులో పెట్టుకొని ఉంటే, నేను చెప్తున్నాను, ఒకనాటికి అది మన కుటుంబాన్ని పాడు చేస్తుంది ప్రియులారా. హల్లెలూయా. మీ భార్యలు ప్రార్థన చేస్తున్నారా? మీ భర్తలు ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు మీ భార్యలు బైబిల్ చదువుతున్నారా? అమ్మా, ప్రతిరోజు మీ భర్తలు బైబిల్ చదువుతున్నారా? చదవలేకపోతున్నారు అంటే అక్కడ సమస్య దాగి ఉన్నదని దాని అర్థం. దేవునికి సమయం ఇవ్వలేకపోతున్నారంటే అక్కడ సమస్య ఉన్నదని దాని అర్థం. దేవుని మందిరానికి స్వేచ్ఛగా రాలేకపోతున్నారు అంటే, సమయం ఇవ్వలేకపోతున్నారు అంటే, నేనంటాను దేవుని కంటే ప్రాముఖ్యమైనదేదో మోస్తున్నారు వెనక సంచి ఒకటి. దాని విషయమై ఈరోజు ఒక తీర్మానం మీరు తీసుకోకపోతే, ఆ బ్యాగులు ఇక్కడ పడేస్తే దేవుడు ఒక నూతనమైన జీవితాన్ని మనందరికీ దయచేస్తాడు. హల్లెలూయా. రహస్యముగా ఎవరికి తెలియకుండా పక్కన పెట్టుకున్న టోబియాల వలన ప్రేమైన దేవుని బిడ్డలారా, కుటుంబంలో చాలా అల్లకల్లోలం జరుగుతుంది. భర్తను గౌరవించాల్సిన, లోబడవలసిన స్త్రీ లోబడటం లేదు. భార్యను ప్రేమించాల్సిన భర్త ప్రేమించట్లేదు. తల్లిదండ్రులకు లోబడి వారు చెప్పినట్టుగా బ్రతకాల్సిన పిల్లలు బ్రతకట్లేదు. What's wrong? తండ్రి ఒక కోణం, తల్లి ఒక కోణం, పిల్లలు ఒక కోణం. నీకెందుకు? నా ఇష్టం, నా జీవితం, నువ్వెవరు నాకు చెప్పడానికి, నాకు తెలియదా, నాకు అన్నీ తెలుసులే. హల్లెలూయా. యవనస్తులారా, యవన పిల్లలారా, దేవుని ప్రేమతో ఒక అన్నగా చెప్తున్నాను, మీ హృదయాల్లో ఏదైనా రహస్యమైన పాపం, నువ్వు క్రైస్తవురాలువే, నువ్వు క్రైస్తవుడివే కాదని నేను చెప్పట్లేదు. దేవుని మందిరానికి వచ్చేదానివే, దేవుని మందిరానికి వచ్చేవాడివే కాదని నేను చెప్పట్లేదు. ఇక్కడ జరిగే ప్రతి క్రమంలో నువ్వు పాలు పంచుకుంటున్నావేమో, ఏదో దేవుడు అంటే ఇష్టం ఉన్నట్లుగాను ఒకవేళ ప్రవర్తించడానికి ప్రయత్నిస్తున్నావేమో, కానీ లోపల నీ హృదయంలో ఉన్న ఆ రహస్య పాపం ఒకనాటికి నిన్ను కాల్చేస్తుంది, జాగ్రత్త. అది నీ తల్లిదండ్రులకు చాలా క్షోభను తీసుకొని వస్తుంది, జాగ్రత్త. అది నీ హృదయమును చాలా కలిచివేస్తుంది ఒకనాటికి. నీ భవిష్యత్తును పాడు చేస్తుంది, నీ ఆత్మీయ స్థితిని పాడు చేస్తుంది, నీ కుటుంబంలో అసమాధాన పరిస్థితిని తీసుకొని వస్తుంది.
మనసు మార్చుకోండి, ప్రభు వైపు తిరగండి, దేవుణ్ణి అంగీకరించండి, ఆయన దేవునిగా మీరు ఎంచండి. మీ యవ్వన జీవితాలు ప్రభు కొరకు ఇచ్చేయండి. ప్రభు మిమ్మల్ని ఖచ్చితంగా దీవిస్తాడు ప్రియులారా. హల్లెలూయా. ఇది నేను చెప్పేది కొత్తగా రక్షణ పొందిన వాళ్ళ గురించి కాదు, ఎప్పటి నుంచో క్రైస్తవులుగా ఉండి ఇప్పుడు పాపాన్ని మోసుకొని తిరుగుతున్నవారు, ఇప్పుడు క్రొత్తగా ఆ జిగటను అంటించుకొని తిరుగుతున్నవారు. వీళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? పచ్చ కామెర్లు వచ్చినోడికి చెప్పరే, వీడికి ఏం చెప్పినా ఎక్కదు. ఇక అట్లా కాదురా అంటే ఎక్కదు, అది సరికాదురా అంటే ఎక్కదు, అలా ఉండకూడదురా అంటే ఎక్కదు, అది కరెక్ట్ కాదమ్మా అంటే వినరు. అన్నం తినడం బంద్ చేస్తారు, నీళ్ళు తాగడం బంద్ చేస్తారు, నిద్రపోరు, కళ్ళమ్మ నీళ్ళు కార్చుకుంటే ఇప్పుడు ఏదో కోల్పోయినట్టుగా, జీవితంలో ఏదో ముఖ్యమైన ఉద్దేశం కోల్పోయినట్టుగా, రేపటి దాకా నేను ఉంటానో ఉండను అన్నట్టుగా భావిస్తూ ఉంటారు వీళ్ళు. ఇక ఆ పందులు బొర్లినట్టు బొర్లుతూ ఉంటారు బెడ్ల మీద పడి. ఇంతకు మించి వీళ్ళు చేయగలిగేది ఏమీ లేదు. ఇక ఇంతకు మించి పెద్దగా నిర్ణయాలు తీసుకోవడం ఏమీ లేదు. ఇక లేదంటే నేను చచ్చిపోతా, నా మాట వినపోతే నేను చచ్చిపోతా, అసంటోళ్ళని చచ్చిపోమని అంటా నేనైతే. సారీ, తీవ్రతతో మాట్లాడుతున్నాను కానీ దాని ఉద్దేశం అది కాదు, అర్థం చేసుకోండి. హల్లెలూయా. దేవుడు నిన్ను కుటుంబంలో ఉంచి, ఒక తల్లికి తండ్రికి నేను ఒక సంతానముగా ఇచ్చి, నీకు ఒక ప్రణాళిక నుంచి, నీకు ఒక ఉద్దేశము నుంచి, నీకు ఒక గొప్ప జీవితమును దేవుడు ఏర్పరిచి నీకు ఈ శ్రేష్టమైన జీవితాన్ని ఇస్తే, ఈ శ్రేష్టమైన జీవితంలో ఎందుకమ్మా పాపమును మోసుకొని తిరుగుతున్నావు? ఎందుకు తమ్ముడు పాపమును మోసుకొని తిరుగుతున్నావు? జీవితం పాడైపోతుంది, జాగ్రత్త. కుటుంబం పాడైపోతుంది, జాగ్రత్త. అదే చెప్తున్నాను, నువ్వు మోసే ఆ పాపం వలన నువ్వు ఒక్కడివే బాధించబడట్లేదు, నీ వలన ఇతర కోణాలు కూడా బాధించబడుతున్నాయి. నువ్వు అనుభవిస్తున్న ఆ బాధను చూసి తట్టుకోలేని తల్లిదండ్రులు ఎంతమంది ఇక్కడ? నువ్వు అనుభవిస్తున్న నువ్వు చేస్తున్న ఆ పాపమును బట్టి ఎదురు నిలబడి ఒరే నానా ఇది సరికాదురా, వద్దురా అని చెప్పటానికి కూడా ధైర్యము చేయని తల్లిదండ్రులు, చెప్పాలని ఉన్నా చెప్తే ఏమంటారు అని చెప్పని తల్లిదండ్రులు ఉన్నారు. ప్రభు ప్రేమను బట్టి చెప్తున్నాను, ఇకనైనా ఈ రోజుతో ఇక్కడ దాన్ని వదిలిపెట్టు. ఏ రహస్య పాపం, ఏ జిగట నీ హృదయంలో నువ్వు మోసుకొని తిరుగుతున్నావో ఇక మీద దానికి చెక్ పెట్టేసి, ఇక దాన్ని వదిలేసి, నీకు వదిలేస్తే దేవుడు నీకు ఇచ్చే జీవితం చాలా గొప్పది, దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం చాలా గొప్పది, ఆయన కొరకు బ్రతకాలనుకునే నీ ఉద్దేశాలు చాలా గొప్పవి.
మొదటగా నీ మీద ఎఫెక్ట్ పడుతుంది, రెండవది నీ కుటుంబం మీద ఎఫెక్ట్ పడుతుంది, మూడవది సంఘం మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. Because we are remaining as a bad example. ఒక చెడ్డ మాదిరిలాగా మిగిలిపోతున్నాం. కానీ మనలో ఎంతమంది ఒకరి మీద ఒకరు పితరులు చెప్పుకోవట్లేదు చెప్పండి? అండ్ చెప్పుకుంటే చెప్పుకోకూడదని బైబిల్ చెప్తుంది. ఒకవేళ మీకు అది బలహీనతగా ఉంటే మీరు దాన్ని విడిచిపెట్టండి. చెప్పుకోకపోగా ప్రేమేందో అని బిడ్డలారా, అలా మాట్లాడుకున్నప్పుడు ఒక రాంగ్ కైండ్ ఆఫ్ మోటివేషన్, ఒక తప్పైనటువంటి ప్రేరేపణ మనలో, వాళ్ళు చేశారుగా నేనెందుకు చేయొద్దు, ఇదేంటి చెప్పండి? ఒక తప్పైన మాదిరి, being as a bad influence to the church. సంఘానికి కూడా చాలా కీడు కలగజేస్తున్నాం మనం. సంఘానికి కూడా చాలా కీడును కలగజేస్తున్నాం. మనం చేయకూడని పనులు, చేయకూడని కార్యక్రమాలు, చేయకూడని క్రియలు చేయటం వలన ప్రేమ తెలిసినప్పుడు అయ్యో అని బాధపడేవారు కొంతమంది. ఇదేదో బాగుంది వాళ్ళు చేశారుగా మనం కూడా చేస్తే తప్పేంటని ప్రేరేపించబడేటువంటి కోణంలో నడిపించేటువంటి క్రియలు కొన్ని. హల్లెలూయా.